సూర్యాపేట జిల్లాలోని సూర్యాపేట కోదాడ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానాల రగడ కంటిన్యూ అవుతుంది. సొంత పార్టీ మున్సిపల్ చైర్పర్సన్ల మీద బీఆర్ఎస్ కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టారు. సూర్యాపేట మున్సిపల్ ఆఫీసులో అవిశ్వాస తీర్మానంపై సమావేశం నిర్వహించారు కలెక్టర్ వెంకట్రావు, అదనపు collector Venkatareddy. Municipal chairperson, vice చైర్పర్సన్పై అవిశ్వాసం నెగ్గాలంటే ముప్పై రెండు మంది సభ్యుల బలం అవసరం. సూర్యాపేట మున్సిపాలిటీలో మొత్తం నలభై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. వీరిలో ఒకరు రాజీనామా చేయగా ప్రస్తుతం నలభై ఏడు మంది కౌన్సిలర్లు ఉన్నారు. చైర్మన్ పెరుమల్ల అన్నపూర్ణ, వైస్ చైర్మన్పై అవిశ్వాసం నెగ్గాలంటే నలభై ఏడు మందిలో ముప్పై రెండు మంది కౌన్సిలర్లు చేతులెత్తి బలపరచాల్సి ఉంటుంది. కాంగ్రెస్ కౌన్సిలర్స్తో బీఆర్ఎస్లోని కొంతమంది సభ్యులు అవిశ్వాసానికి మద్దతిచ్చారు. బీఆర్ఎస్ అసమ్మతి కౌన్సిలర్లతో పాటు బీజేపీ, కాంగ్రెస్, బీఎస్పీ సభ్యులు మద్దతిచ్చారు. వీరందరితో కలిపి ముప్పై రెండు మంది సభ్యుల బలం ఉంది. అయితే కలెక్టర్ సమావేశం నిర్వహించినా కౌన్సిలర్లు రాలేదు. వీరంతా హైదరాబాద్లోని ఓ రిసార్ట్లో ఉన్నట్లు తెలుస్తుంది. దీంతో కలెక్టర్ మధ్యాహ్నం మూడు గంటలకు సమావేశాన్ని వాయిదా వేశారు. సూర్యాపేటలో దళిత మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసం పెట్టడంపై ఆందోళనకు దిగారు దళిత సంఘాల నేతలు. మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళనకు వచ్చిన దళిత సంఘాలు నేతలను అరెస్టు చేశారు పోలీసులు. సూర్యాపేట మున్సిపల్ ఆఫీస్ ముందు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టారు. పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సూర్యాపేటలో జరుగుతున్నటువంటి మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవిశ్వాస తీర్మానాన్ని గత నాలుగైదు రోజుల కింద మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించినందుకు గాను ఒక దళిత మహిళ అయినటువంటి అన్నపూర్ణ గారిని చైర్మన్ చేసిన సందర్భంలో మరి ఇక్కడ కుట్రవన్నీ ప్రభుత్వం మారిన తోడనే ఇక్కడ అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ పెత్తందారు వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళు ఇంకా కూడా ఈ ఈ రాష్ట్రంలో పెత్తందారి పోకడలనే పోతురు తప్ప మరి ఈ ప్రజల సంక్షేమాన్ని చేయాలి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలనేది మర్చిపోయి ఇంకా కూడా అదే రకంగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి మేము అక్కడ నిరసన తెలపడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి నాయకులు కానీ మరి చేశారు, వాళ్ళు ఇలా వ్యతిరేకించి చేయవలసినటువంటి అవసరం స్వార్థపూరితమైనటువంటి రాజకీయం జరుగుతుంది. కాబట్టి పేద వర్గాల నుంచి ఈ థ్రెటనింగ్ తప్పదు. రాబోయే ఎన్నికలలో రేపు ఆ ఎన్నికలలో మా సత్తా ఏందో, మా పేద వర్గాల సత్తా ఏందో మేము చూపెట్టేందుకు మేము సిద్ధంగా ఉన్నాము. మీరు అప్పుడు తెలుస్తుంది మేము వాళ్ళ జోలికి ఎందుకు పోయినాము, ఏంటి వాళ్ళని ఎందుకు అవమానించినాము అనేది అప్పుడు తెలుస్తుంది. కానీ ఇప్పుడు మీకు అర్థమైతలేదు.
మనిషి ఆమెకు చైర్మన్ పదవి ఇచ్చిండు మంత్రి గారు. మంత్రి గారు ఇస్తే ఆమెని ఆమె చేస్తుంది, మంచిగానే పనులు చేస్తుంది. చేస్తుంటే తీసు.
మరోవైపు Kodad municipal chairperson Wanaparthy Sirisha Lakshminarayana, vice chairman Vantipuli పద్మపై అవిశ్వాస తీర్మానం నెగ్గింది. ముప్పై ఐదు మంది కౌన్సిలర్లకు గాను ముప్పై మూడు మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. ఇందులో ఒకరు చనిపోగా మరొకరు గైర్హాజరు. చైర్మన్, వైస్ చైర్మన్ల మీద అవిశ్వాసానికి మద్దతు తెలిపారు కౌన్సిలర్లు. ఈసీ నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత మరో సమావేశం ఏర్పాటు చేయనున్నారు. కొత్త మున్సిపల్ చైర్పర్సన్గా సామినేని ప్రమీల రమేష్, వైస్ చైర్మన్గా కందుల కోటేశ్వరరావును ఎన్నుకునే ఛాన్స్ ఉంది. ఇక మూడు మున్సిపాలిటీల అవిశ్వాస తీర్మానాలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శేఖర్ ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. శేఖర్, బీఆర్ఎస్ చైర్మన్లపై సొంత పార్టీ కౌన్సిలర్ల అవిశ్వాసాలకు కారణం ఏంటి?
అనిల్, సూర్యాపేట జిల్లాలోని సూర్యాపేట, కోదాడలో పాటు యాదాద్రి జిల్లాలోని ఆలేరులో ఈరోజు అవిశ్వాస తీర్మానం చైర్మన్, వైస్ వైస్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెడుతున్నారు. కాంగ్రెస్ కౌన్సిలర్లు అదేవిధంగా బీజేపీకి సంబంధించిన కౌన్సిలర్లు పెడుతున్న ఈ అవిశ్వాసానికి సొంత పార్టీకి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ల మద్దతు ఉండడంతో వాళ్ళంతా కూడా అన్ని చోట్ల కూడా అవిశ్వాసానికి సిద్ధమయ్యారు. ప్రస్తుతం సూర్యాపేటకు వచ్చేటప్పటికి మొత్తం కూడా నలభై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉంటారు. దాంట్లో ఒకరు మృతి చెందగా నలభై ఏడు మంది కౌన్సిలర్లు ఉంటే అందులో ఇప్పుడు అవిశ్వాసం చైర్మన్, వైస్ చైర్మన్ మీద అవిశ్వాసానికి సిద్ధమయ్యారు. మొత్తం అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత అక్కడ లిస్టు ఇచ్చారు కౌన్సిలర్లు. ఎవరు కూడా ఎవరైతే ఇతర టూర్కి వెళ్ళారో, క్యాంపులో ఉన్నారో, క్యాంపులో ఉన్న కౌన్సిలర్లందరూ కూడా ఒక్కొక్కరుగా కొంతమంది వెళ్ళిపోయారని తెలుస్తుంది మనకు. దాంతో సాయంత్రం మూడు గంటలకి, మధ్యాహ్నం మూడు గంటలకి అక్కడ అవిశ్వాసం మరోసారి పెడుతున్నాం అని చెప్పేసి జిల్లా కలెక్టర్ వెంకట్రావు చెప్పుకొచ్చారు. అక్కడ అవిశ్వాసానికి సంబంధించి గత పది రోజుల నుంచి ఎప్పుడైతే వీళ్ళంతా కాంగ్రెస్ కు సంబంధించిన కౌన్సిలర్లు, బీఆర్ఎస్ కు సంబంధించిన కౌన్సిలర్లు కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చారో అవిశ్వాసం పెట్టాలని, అప్పటి నుంచి కూడా దళిత సంఘాలకు సంబంధించి కావచ్చు, ప్రజా సంఘాలకు సంబంధించి కావచ్చు ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఈ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేశారు అక్కడ మున్సిపల్ కార్యాలయం ముందు. అదేవిధంగా ఎవరిని కూడా లోపలికి అనుమతించడం లేదు. అయితే దళిత మహిళకు సంబంధించి చైర్మన్ ఎన్నుకోవడంతో కావాలని చెప్పేసి ఇక్కడ అవిశ్వాసం పెడుతున్నారు అని చెప్పేసి ఆందోళన చేస్తున్న నేపథ్యంలో కొంతమందిని ఉదయం అరెస్ట్ చేశారు. అదేవిధంగా కౌన్సిలర్లకు సంబంధించి కూడా ఇప్పటికే చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు రిక్వెస్ట్ చేశారు వాళ్ళందరినీ కూడా, ఒక దళిత మహిళగా నాకు అవకాశం ఇచ్చారు, నన్ను పూర్తి స్థాయి సమయం చేయనివ్వండి అని చెప్పేసి తను రిక్వెస్ట్ చేయడం, అదేవిధంగా కాంగ్రెస్ కు సంబంధించిన కౌన్సిలర్లు కావచ్చు, బీఆర్ఎస్ కు సంబంధించిన కౌన్సిలర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా క్యాంపుకి వెళ్ళాం. క్యాంపుకి వెళ్ళిన తర్వాత సీన్ మారిపోయింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే, అదేవిధంగా ముఖ్య నాయకులందరూ కూడా వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది అవిశ్వాసానికి కొంత వెనక్కు తగ్గినట్లు తెలుస్తుంది. దానిలో భాగంగానే మళ్ళీ సాయంత్రం మూడు గంటలకు అవిశ్వాసానికి సంబంధించిన మీటింగ్ మరోసారి ఉంటుంది అని చెప్పేసి జిల్లా కలెక్టర్ వెంకట్రావు చెప్పుకొచ్చారు. అదేవిధంగా కోదాడకు సంబంధించి కోదాడ మున్సిపాలిటీలో కూడా చైర్మన్ మీద అవిశ్వా చైర్మన్ అదేవిధంగా వైస్ చైర్మన్ చైర్మన్ వచ్చేసి వనపర్తి శిరీష లక్ష్మీనారాయణ, అదేవిధంగా వైస్ చైర్మన్ వచ్చేసి వెంపటి పద్మలపై అవిశ్వాసం పెట్టారు. మొత్తం ముప్పై ఐదు మంది కౌన్సిలర్లు ఉంటారు. అక్కడ కూడా ఒకరు మృతి చెందారు, మరో ముప్పై మూడు మంది కౌన్సిలర్లు హాజరయ్యారు. దాంట్లో ఇరవై తొమ్మిది మంది కౌన్సిలర్లు చైర్మన్, వైస్ చైర్మన్ అవిశ్వాసానికి మద్దతు పలకడంతో అక్కడ కాంగ్రెస్ చైర్మన్ పదవిని కైవసం చేసుకుందని చెప్పుకోవచ్చు. త్వరలో అక్కడ చైర్మన్, వైస్ చైర్మన్ సంబంధించి ఎన్నికల అధికారికి వాళ్ళు పంపిస్తారు. ఆ తర్వాత అఫీషియల్ గా వాళ్ళు అనౌన్స్ చేయనున్నారు. అదే మరోవైపు ఆలేరు ఆలేరు సో మున్సిపాలిటీకి సంబంధించి కూడా అక్కడ ట్విస్ట్ ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి నుంచి కూడా అక్కడ ఉన్న మున్సిపల్ చైర్మన్ మీద వ్యతిరేకంగా సొంత పార్టీ కౌన్సిలర్లు కావచ్చు, ఇతర పార్టీ కౌన్సిలర్లు కావచ్చు, వాళ్ళందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. కానీ తీరా సమయం వచ్చేటప్పటికి ఈ రోజు పొద్దు మొత్తం పన్నెండు మంది కౌన్సిలర్లకు గాను ఐదుగురు మాత్రమే హాజరు కావడంతో ఇప్పుడు ఆ చైర్మన్ కు సంబంధించి మళ్ళా వీగిపోయిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా ఈ రోజు ఆ సూర్యాపేట జిల్లాలోని సూర్యాపేట, కోదాడలో అవిశ్వాసం, అదేవిధంగా యాదాద్రి భువనగిరి జిల్లాలోని ఆలేరు మున్సిపాలిటీలో అవిశ్వాసం పెడితే సూర్యాపేటకు సంబంధించి సూర్యాపేట జిల్లాలో కోదాడ అదేవిధంగా మాత్రమే అవిశ్వాసం నెగ్గింది. మిగతా సూర్యాపేటకు సంబంధించి మాత్రం సాయంత్రం మూడు గంటలకు మళ్ళా కౌన్సిలర్లు వస్తారా లేకపోతే లేదా అనేది తెలుస్తుంది. వైపేమో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే, ముఖ్య నాయకులందరూ కౌన్సిలర్లను బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. మరోవైపు ఏమో మాజీ మంత్రి, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి సంబంధించి మాత్రం వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా కూడా అంటే ఒక దళిత మహిళగా మేము అవకాశం ఇచ్చాము, తనని పూర్తి స్థాయిలో కొనసాగనివ్వండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. ఈ తరుణంలో సాయంత్రం మధ్యాహ్నం మూడు గంటలకెల్లా వాళ్ళంతా కూడా మరి వచ్చి అవిశ్వాసానికి మద్దతు పలుకుతారా లేకపోతే అవిశ్వాసం వీగిపోతుందా అనేది మధ్యాహ్నం తెలవను. సూర్యాపేటకు సంబంధించి ఆలేరులో మాత్రం ప్రస్తుతం అక్కడ పన్నెండు మందికి గాను ఐదుగురు మాత్రమే కౌన్సిలర్లు రావడంతో అక్కడ ఇంకా సమావేశం అయితే కొనసాగుతుందని.
Right Shekhar, thank you.